Medak జిల్లా గురువారం నా బీఆర్ఎస్ రైతు మహాధర్నా. మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి CONGRESS సర్కార్ చేస్తున్న రైతు మోసాలపై మెదక్ వేదికగా జంగ్ సైరన్ కు బీఆర్ఎస్ సన్నద్ధమవుతుంది. అసంపూర్తి రుణమాఫీ, కోతల రైతు భరోసాలతో పాటు బోనస్ ఎగవేత తదితర అంశాలపై రైతుల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీసేందుకు మెదక్ కలెక్టర్ ధర్నా చౌక్ వేదికగా మహాధర్నాకు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ షేర్ సుభాష్ రెడ్డి మరియు భారీగా టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
డిమాండ్స్ నెరవేరకపోతే మరింత ఉధృతం చేస్తాం ఉద్యమాన్ని. కలెక్టరేట్ ఎదుటనే ధర్నా చేసాం. కేసీఆర్ పదేళ్ల పాలన ఎన్నడూ రోడ్డెక్కలేదు రైతు, కానీ ఇప్పుడు ఇరవై ఐదేళ్ళకే రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది.
ఇది ప్రభుత్వం మీద పోరాటం ఆరంభం మాత్రమే. ఇవాళ మొదలు పెడుతున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వం మెడలు వంచుతాం. మా రైతుల పక్షాన నిలుస్తాం. మా అక్క చెల్లెల పక్షాన నిలుస్తాం. తెలంగాణ యావత్ సమాజాన పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. ఆ పోరాటానికి మెదక్ జిల్లా నుండే ప్రారంభం చేస్తా ఉన్నాం. మెదక్ వేదికగా ఈ పోరాటం మరి ఇప్పుడు ఆరంభం మాత్రమే, ఇంకా చివరి దాకా కూడా కొట్లాడతాం.
కూడా ఒకటి కావాలని పట్టదు, ఏం పట్టదు, ఏ ఒక్క పని చేయకుండా రెండు లక్షల కోట్ల అప్పులు చేసి ఇలా రాష్ట్రంలో వాళ్ళకు నచ్చినటువంటి విధంగా బిల్లులు పే, పే చేస్తున్నారు. కాబట్టి ఈ స్థితిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మళ్ళీ ఒకసారి కార్యోన్ముఖులు కావాలని చెప్పి, రైతులందరూ కూడా సంఘటితం కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.
అడగకుండానే అన్ని ఇచ్చి రైతు నిటారుగా గౌరవంగా నిలబెట్టినటువంటి గారు కేసీఆర్ గారు ఉండాలి. ఒక రైతు బిడ్డగా కేసీఆర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు ఆ విధంగా ఉన్నాయి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రైతు పండించినటువంటి ధాన్యానికి మరి మద్దతు ధర ఇవ్వండి అని చెప్పేసి, లేదంటే పండించినటువంటి సన్నవడ్లకు బోనస్ ఇవ్వండి అని అడుక్కునేటువంటి పరిస్థితికి ఈ రోజు CONGRESS పార్టీ తీసుకొచ్చింది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఒక మీటింగ్ లో ఛాలెంజ్ చేసి, కేసీఆర్ వస్తారా, కేటీఆర్ వస్తారా, హరీష్ రావు వస్తారా, రండి మేము రైతు రాజ్యం చేసినాం చూపిస్తాం, చర్చకు రండి అన్నారు. మరి ఏమైంది? మన కేటీఆర్ గారు పోయి ప్రెస్ క్లబ్ లో కూర్చుంటే ముఖ్యమంత్రి మాత్రం పోయి ఢిల్లీలో దాచుకున్నాడు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి రైతు రాజ్యం తెచ్చింది ఎవరు? మన కేసీఆర్ గారు కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అడగకుండానే మరి రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, పంటకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిండు, ఎరువుల కష్టం లేకుండా చూసిండు, సాగునీరు అందించిండు, అన్ని విధాలుగా రైతును ఆదుకుంది మన కేసీఆర్ గారు. అయితే ఈ రోజు మరి మన CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను నమ్మించి మరి నయవంచన చేసి మోసం చేసింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట అన్నట్టుగా ఉంది CONGRESS పార్టీ ప్రభుత్వ తీరు. ఎన్నికల కంటే ముందు ఏమన్నారు? మరి అన్ని పంటలకు మద్దతు ధర ఇస్తామన్నారు. ఇస్తామన్నారా లేదా? ఆ రోజు ఏమన్నారు? మనకి వడ్లకి ఇస్తామన్నారు, మక్కలకి ఇస్తామన్నారు, అదే విధంగా వాళ్ళకు పత్తికి ఇస్తామన్నారు, మరి కందులకు ఇస్తామన్నారు. మరి ఎన్నికలకి అయిపోయిన తర్వాత ఏం చేసిండ్రు? ఓన్లీ సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని దేశంలో ఏ ప్రభుత్వం కూడా రైతు పండించినటువంటి ధాన్యాన్ని కొలిసినటువంటి దాఖలాలు లేవు. కేవలం మన మెదక్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి CONGRESS ప్రభుత్వమే అని చెప్పేసి తెలియజేస్తారు. సన్న వడ్లకు మద్దతు ఇస్తామన్నారు. ఇచ్చి దాని మిషన్ తెచ్చి ఆ మిషన్ లో పెట్టి దాన్ని ఫిట్ అవుతుందా లేదా అని చూసి మద్దతు మన బోనస్ ఇచ్చిండ్రు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నారు.
చేయలేబట్టుండ్రి రుణమాఫీ కానోళ్ళు. ఇక ఫోటో అటు తీబోయి రుణమాఫీ అయిపోయింది అయిపోయింది అంటుండ్రు. ఇక్కడ చూస్తే ఇగో మా నిజాంపేట్ సొసైటీలో అట్లే ఎత్తి పట్టుకోండి, మా చైర్మన్ గారు ఇచ్చిన నిజాంపేట్ సొసైటీలో ఇంతమందికి రుణమాఫీ కాలేదని. ఇగో కొత్తపల్లి సొసైటీ మా చైర్మన్ గారు ఇస్తుండ్రు, ఇంతమందికి రుణమాఫీ కాలేదని. అంటే REVANTH REDDY రుణమాఫీ అయింది అయింది అంటుండు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రుణమాఫీ ఎక్కడ కాలే, లాస్ట్కు REVANTH REDDY ఊరు కొండారెడ్డిపల్లిలో కూడా కాలే. ఇవాళ మనం దేనికోసం ధర్నా చేస్తున్నాం? ఇది చీకోడ్ సొసైటీ రెండు వందల పదిహేడు మందికి కాలేదని ఒక చీకోడలంతా చేయలేబట్టారు. మా సునీతమ్మ గారు అంటున్నారు మా గన్పూర్ ఊర్లో సొసైటీలో ఒక్కరికి కూడా కాలేదంటుంది.
మా ఫాదరు నాలుగు లక్షల ఇరవై వేలు ఉండే సార్, రెండు లక్షల పదివేలు కట్టిండు, లక్ష తొంభై వేలే ఉన్నాయి సార్ ఇప్పుడు. అయినా రుణమాఫీ రాలేదు. కట్టమన్నాడు కదా సార్ REVANTH REDDY సార్ గారు, పైన పైసలు కట్టండి కట్టండి రెండు లక్షల వరకే చేస్తా అని చెప్పిండు కదా సార్. ఆశ కొద్ది కట్టినాము, ఈ లక్ష తొంభై వేలు కూడా కాలేదు సార్. ఇగో ప్రూఫ్ తీసుకొచ్చిన సార్.
మాట్లాడు.